Super మార్కెట్లో డబ్బులు చెల్లించకుండా చాక్లెట్ తినడం ఎలా అనే అంశంపై వీడియో తీసిన వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ రీల్స్ అంటూ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నారు. అయితే ఇతను చేసిన వైరల్ వీడియో కాస్త బెడిసి కొట్టింది. ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద మాల్స్ లో ఉండే గ్రాసరీస్ షాప్ లో డబ్బులు చెల్లించకుండా ప్యాకెట్ ఫుడ్ తినేస్తున్నారు. గతంలో లూలు మాల్ షాప్ ఓపెనింగ్ రోజు పెద్ద ఎత్తున సందర్శకులు వెళ్లి లూటీ చేశారు. అలాగే డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్ లో డబ్బులు చెల్లించకుండా ఫ్రీగా చాక్లెట్ తినడం ఎలాగో తెలుసా అంటూ వీడియో చేశారు. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. దీనిపై స్పందించిన ఫిల్మ్ నగర్ పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేశారు. షేక్పేట్ ప్రధాన రహదారిపై ఉన్న డీమార్ట్ సూపర్ మార్కెట్ లో ఇటీవల హనుమంత్ నాయక్ అనే యువకుడు స్నేహితులతో కలిసి వెళ్లాడు. అమ్మడానికి పెట్టిన కొన్ని చాక్లెట్లను తింటూ ఇన్స్టాగ్రామ్ రీల్స్ తీయడంతో పాటు బిల్లు చెల్లించకుండా చాక్లెట్లు ఎలా తినాలో తెలుసా అంటూ వీడియోలో పేర్కొన్నాడు. ఇంతటితో ఆగకుండా ఆ వీడియోలను ఇన్స్టాగ్రామ్ తో పాటు ఇతర సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశాడు. అయితే ఏ మార్కెట్ లో అయినా చుట్టూ సీసీటీవీ కెమెరాలుంటాయి, అది అందరికీ తెలిసిన నిజం. కానీ మనం బట్టలు వేసుకునే ట్రయల్ రూమ్ లో మాత్రం సీసీ కెమెరాలు ఉండవు. దీంతో ఈ లాజిక్ ని వాడుకున్న హనుమంత్ నాయక్ రీల్స్ చేసి వ్యూస్ పెంచుకోవాలని అనుకున్నాడు. కానీ కథ అడ్డం తిరిగింది, పోలీసులకు చిక్కాడు. మంగళవారం ఈ వీడియోలను గుర్తించిన డీమార్ట్ షేక్పేట్ బ్రాంచ్ మేనేజర్ అర్జున్ సింగ్ బుధవారం ఫిల్మ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చాక్లెట్లను దొంగలించిన హనుమంత్ నాయక్ తో పాటు అతడి స్నేహితులపై ఐపీసీ 420, 379 సెక్షన్ తో పాటు IT act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇలా వీడియోల కోసం పలు సెక్షన్ల కింద కేసు మీద వేసుకున్నారు ఈ ఆకతాయిలు.